ఈ అనంతమైన అంతరిక్షాన్ని చూసినప్పుడు మనకు ఎన్నో ప్రశ్నలు తలెత్తుతాయి. మనం ఎక్కడి నుండి వచ్చాం? ఈ విశ్వం ఎలా పనిచేస్తుంది? మన ఉనికికి అర్థం ఏమిటి? అయితే ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం బయట ఎక్కడో లేదు, మన లోపలే దాగి ఉంది. మానవ శరీరం ఒక అద్భుతమైన యంత్రం మాత్రమే కాదు, అది అనంతమైన శక్తులకు నిలయం. మనకు కనిపించే రెండు కళ్ళు ఈ భౌతిక ప్రపంచాన్ని చూస్తాయి, కాని మన లోపల మరో కన్ను ఉంది, అదే మూడవ నేత్రం. ఈ వీడియోలో మనం మూడవ కన్ను గురించి పురాతన నాగరికతలు ఏమన్నాయి, అసలు ఈ కన్ను మేల్కొంటే మనిషిలో కలిగే ఆ తొమ్మిది అద్భుతమైన మార్పులు లేదా సంకేతాలు ఏమిటి అనే విషయాలను అత్యంత లోతుగా తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోను చివరి వరకు చూస్తే మీలో కూడా ఆ శక్తులు మేల్కొంటున్నాయో లేదో మీకే అర్థమవుతుంది. చరిత్ర ఒకసారి తిరగేస్తే మూడవ కన్ను అనేది కేవలం భారతదేశానికి మాత్రమే పరిమితమైన విషయం కాదని మనకు స్పష్టమవుతుంది. ప్రపంచంలోని ప్రతి గొప్ప నాగరికతలోనూ దీని ప్రస్తావన ఉంది. పురాతన ఈజిప్షియన్లు దీనిని I of Horus అని పిలిచేవారు. మీరు ఈజిప్ట్ పిరమిడ్ల మీద ఉండే ఆ కన్ను గుర్తును గమనిస్తే అది మానవ మెదడులోని పీనియల్ గ్రంథి ఆకారాన్ని పోలి ఉంటుంది. వారు దీనిని జ్ఞానానికి, రక్షణకు మరియు దైవత్వానికి చిహ్నంగా భావించేవారు. అలాగే సుమేరియన్ నాగరికతలో వారి దేవుళ్ల చేతిలో ఒక పైన్ కోన్ వంటి వస్తువు కనిపిస్తుంది. పైన్ కోన్ అనేది మన మెదడులోని పీనియల్ గ్లాండ్ ఆకృతికి సంకేతం. హిందూ ధర్మంలో పరమశివుడిని ముక్కంటి అని పిలుస్తాం. ఆయన మూడవ కన్ను తెరిస్తే అజ్ఞానం నశించి సత్యం గోచరిస్తుంది. బుద్ధుడి విగ్రహాలను గమనించిన ఆయన నుదుటిమీద ఒక చుక్క లేదా ఉబ్బెత్తుగా ఉన్న భాగం కనిపిస్తుంది. అది ఆయన పొందిన జ్ఞానోదయానికి గుర్తు. గ్రీకు తత్వవేత్తలు కూడా దీనిని ఆత్మ యొక్క సింహాసనం అని పిలిచేవారు. అంటే మానవజాతి చరిత్రలో ఎక్కడ చూసినా ఈ మూడవ కన్ను గురించి రహస్య ప్రబోధాలు కనిపిస్తూనే ఉన్నాయి. అసలు ఈ మూడవ కన్ను అంటే ఏమిటి? సైన్స్ పరంగా చూస్తే ఇది మన మెదడు మధ్యలో ఉండే పీనియల్ గ్రంథి. ఇది కాంతికి ప్రతిస్పందిస్తుంది. మనం నిద్రపోయేటప్పుడు, మేల్కొనేటప్పుడు విడుదలయ్యే మెలటోనిన్ వంటి హార్మోన్లను ఇది నియంత్రిస్తుంది. కానీ ఆధ్యాత్మిక కోణంలో చూస్తే ఇది మన భౌతిక శరీరాన్ని, ఆత్మను కలిపే వంతెన. ఈ కన్ను మేల్కొన్నప్పుడు మనిషి కేవలం ఐదు ఇంద్రియాలకు పరిమితం కాకుండా విశ్వం యొక్క రహస్య తరంగాలను అందుకోగలడు. ఈ అద్భుతమైన ప్రక్రియ మీలో మొదలైందని చెప్పడానికి విశ్వం మీకు తొమ్మిది సంకేతాలను ఇస్తుంది. ఆ సంకేతాల గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మొదటి సంకేతం, మీ రెండు కనుబొమ్మల మధ్య భాగంలో ఒక వింతైన ఒత్తిడి లేదా స్పందన కలుగుతుంది. మీరు ధ్యానంలో ఉన్నప్పుడు లేదా ప్రశాంతంగా కూర్చున్నప్పుడు కూడా మీ నుదుటి మధ్యలో ఏదో కదులుతున్నట్లు, ఎవరో వేలితో నెమ్మదిగా ఒత్తుతున్నట్లు అనిపిస్తుంది.
ఇది నిజానికి మీ ఆజ్ఞాచక్రం స్పందిస్తున్న తీరు. అక్కడ ఉండే నాడులు ఉత్తేజితం కావడం వల్ల ఈ స్పందన కలుగుతుంది. కొన్నిసార్లు ఈ ఒత్తిడి తీవ్రంగా ఉండవచ్చు, మరికొన్నిసార్లు కేవలం ఒక చిన్న గిలిగింతలా అనిపించవచ్చు. ఇది జరిగినప్పుడు మీరు భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీ శరీరం విశ్వశక్తిని స్వీకరించడానికి సిద్ధమవుతోందని దీని అర్థం. ఈ ప్రాంతంలో రక్త ప్రసరణ పెరగడం వల్ల ఒక రకమైన వెచ్చదనం కూడా మీకనిపించవచ్చు. రెండవ సంకేతం, తరచుగా తలనొప్పులు రావడం. సాధారణంగా మనకు వచ్చే తలనొప్పులు ఒత్తిడి వల్లనో జలుబు వల్లనో వస్తాయి. కాని ఆధ్యాత్మిక తలనొప్పి చాలా భిన్నంగా ఉంటుంది. ఇది తల మధ్యలో లేదా నుదుటి లోపల నుండి మొదలైనట్లు అనిపిస్తుంది. దీనికి కారణం మీ పీనియల్ గ్రంథి తన శక్తిని విస్తరించుకోవడం. మనం సాధారణంగా ఉపయోగించే మెదడు సామర్థ్యం కంటే మూడవ కన్ను తెరుచుకుంటున్నప్పుడు మెదడులోని మరిన్ని కణాలు యాక్టివేట్ అవుతాయి. ఈ కొత్త ఎనర్జీ లోడ్ వల్ల తల భారంగా అనిపించవచ్చు. ఇది మీ మెదడు యొక్క సాఫ్ట్వేర్ అప్డేట్ అవుతున్నట్లు భావించాలి. ధ్యానం చేస్తూ సరైన విశ్రాంతి తీసుకుంటే ఈ నొప్పి నెమ్మదిగా ఒక గొప్ప ప్రశాంతతకు దారితీస్తుంది. మూడవ సంకేతం, మీ అంతర్దృష్టి లేదా ఇంట్యూషన్ అసాధారణంగా పెరుగుతుంది. దీనినే మనం సిక్స్త్ సెన్స్ అని పిలుస్తాం. ఏదైనా ఒక విషయం గురించి మీ మనస్సు చెప్పే మాట అక్షరాలా నిజమవుతుంది. ఎవరో ఏదో చెప్పకముందే వారు ఏం చెప్పబోతున్నారో మీకు ముందే తెలుస్తుంది. ఒక వ్యక్తిని చూడగానే వారి లోపల ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో, వారు మంచివారో కాదో మీ మనస్సు పసిగట్టేస్తుంది. మీరు లాజిక్ కంటే మీ గట్ ఫీలింగ్ను ఎక్కువగా నమ్మడం ప్రారంభిస్తారు. జీవితంలో మీరు తీసుకునే నిర్ణయాలు చాలా స్పష్టంగా ఉంటాయి. మీరు భ్రమల నుండి బయటపడి నిజాన్ని చూడటం ప్రారంభిస్తారు. మీకు మీ మీద నమ్మకం పెరుగుతుంది. లోకంలో జరిగే ప్రతి సంఘటన వెనుక ఒక కారణం ఉంటుందని, ఏదీ యాదృచ్ఛికంగా జరగదని మీకు అర్థం కావడం మొదలవుతుంది. నాలుగవ సంకేతం, వెలుతురు మరియు శబ్దం పట్ల విపరీతమైన సున్నితత్వం ఏర్పడటం. మీ మూడవ కన్ను మేల్కొంటున్నప్పుడు మీ కళ్ళు కాంతిని సరికొత్త కోణంలో చూడటం ప్రారంభిస్తాయి. గతంలో మీకు ఇబ్బంది కలిగించని ప్రకాశవంతమైన లైట్లు ఇప్పుడు మీ కళ్లకు కొంత ఇబ్బందిగా అనిపించవచ్చు. కొన్నిసార్లు కళ్ళు మూసుకున్నప్పుడు కూడా మీ నుదుటి మధ్యలో కొన్ని కాంతి కిరణాలు లేదా నీలం, వైలెట్ రంగుల చక్రాలు తిరుగుతున్నట్లు కనిపిస్తాయి. అలాగే పెద్ద పెద్ద శబ్దాలు మీ మనశ్శాంతిని దెబ్బతీస్తాయి. మీరు జనసమ్మర్దం ఉన్న ప్రాంతాల కంటే ప్రశాంతమైన ప్రదేశాలను ఇష్టపడతారు. ప్రకృతి ఒడిలో ఉండాలని, పక్షుల కిలకిలరావాలు వినాలని మనసు తపిస్తుంది. మీ పీనియల్ గ్లాండ్ కాంతికి అనుగుణంగా స్పందిస్తుంది కాబట్టి సూర్యరశ్మి లేదా చంద్రకాంతి మీ మీద లోతైన ప్రభావాన్ని చూపుతాయి. ఐదవ సంకేతం, మీ కలలు చాలా స్పష్టంగా, వాస్తవానికి దగ్గరగా ఉంటాయి.
దీనినే లూసిడ్ డ్రీమింగ్ అంటారు. అంటే మీరు కలలో ఉన్నారని మీకు స్పష్టంగా తెలుస్తుంది. కొన్నిసార్లు ఆ కలను మీరు నియంత్రించగలరు కూడా. మీ కలల్లో విశ్వం మీకు కొన్ని సందేశాలను పంపడం ప్రారంభిస్తుంది. సంకేతాల రూపంలోనో లేదా ఎవరో ఒక వ్యక్తి రూపంలోనో మీకు జీవితానికి సంబంధించిన సలహాలు అందుతాయి. నిద్ర లేవగానే ఆ కల మీకు చాలా కాలం పాటు గుర్తుంటుంది. కలల ద్వారా మీకు భవిష్యత్తు గురించి సమాచారం అందవచ్చు లేదా మీ జీవితంలోని చిక్కుముడులకు పరిష్కారాలు దొరకవచ్చు. సాధారణంగా నిద్ర అనేది శరీరానికి విశ్రాంతి అయితే, మూడవ కన్ను మేల్కొన్నవారికి అది ఆత్మ యొక్క ప్రయాణంలా మారుతుంది. ఆరవ సంకేతం, కళ్ళు మూసుకున్నప్పుడు జ్యామితీయ ఆకారాలు లేదా కాంతి వలయాలను చూడటం. ధ్యానంలో ఉన్నప్పుడు మీ అంతరనేత్రం ముందు అద్భుతమైన సాక్రెడ్ జామెట్రీ ఆకారాలు కనిపిస్తాయి. త్రిభుజాలు, వృత్తాలు లేదా పువ్వుల వంటి ఆకారాలు కాంతివంతంగా కదులుతున్నట్లు అనిపిస్తుంది. ఇవి మీ మనస్సు యొక్క కల్పనలు కావు, విశ్వం యొక్క మూల నిర్మాణాలు. మీ మూడవ కన్ను విశ్వం యొక్క ప్రాథమిక భాషను అర్థం చేసుకుంటోందని చెప్పడానికి ఇది నిదర్శనం. ముఖ్యంగా నీలం, ఇండిగో లేదా వైలెట్ రంగుల కాంతులు కనిపించడం మీ ఆజ్ఞాచక్రం యొక్క శక్తికి సంకేతం. ఈ దృశ్యాలు మిమ్మల్ని మరింత లోతైన ధ్యానస్థితికి తీసుకువెళతాయి. ఏడవ సంకేతం, మీ ఆహారపు అలవాట్లలో విప్లవాత్మకమైన మార్పులు రావడం. మీ శరీరం తన వైబ్రేషన్స్ లేదా తరంగాలను పెంచుకుంటున్నప్పుడు దానికి అనుగుణమైన ఆహారాన్ని మాత్రమే కోరుకుంటుంది. గతంలో మీకు ఇష్టమైన మాంసాహారం, మద్యపానం లేదా అధిక మసాలాలున్న జంక్ ఫుడ్ మీద ఇప్పుడు మీకు ఆసక్తి తగ్గవచ్చు. తాజా పండ్లు, ఆకుకూరలు మరియు సహజసిద్ధమైన శాకాహారం తీసుకోవాలని మీ శరీరం మీకు సంకేతాలను పంపిస్తుంది. మీరు తినే ఆహారం మీ ఆలోచనలను ఎలా ప్రభావితం చేస్తుందో మీకు అర్థమవుతుంది. ఫ్లోరైడ్ అధికంగా ఉండే నీరు లేదా ఆహారం పీనియల్ గ్రంథిని గట్టిపడేలా చేస్తుంది. అందుకే మీ శరీరం సహజంగానే స్వచ్ఛమైన నీటిని, స్వచ్ఛమైన నీటిని, సేంద్రియ ఆహారాన్ని కోరుకుంటుంది. ఎనిమిదవ సంకేతం, మీ జీవితంలో అద్భుతమైన వ్యక్తుల కలయిక మరియు సింక్రోనిసిటీస్. మీరు ఆధ్యాత్మికంగా ఎదుగుతున్నప్పుడు మీ ఎదుగుదలకు తోడ్పడే వ్యక్తులు అనుకోకుండా మీ జీవితంలోకి వస్తారు. మీరు ఒక సమస్యలో ఉన్నప్పుడు దానికి పరిష్కారం తెలిసిన వ్యక్తి అకస్మాత్తుగా ఎదురవుతారు. లేదా మీరు ఒక పుస్తకం చదవాలని అనుకుంటే ఎవరో దాన్ని మీకు బహుమతిగా ఇస్తారు. మీరు ఏదైనా ఒక పదం లేదా నంబర్ గురించి ఆలోచిస్తుంటే అది మీకు బయట పదే పదే కనిపిస్తుంది. ఉదాహరణకు పదకొండు, పదకొండు ఇలా ఒకే రకమైన నెంబర్లు కనిపిస్తాయి. ఇవి కాకతాళీయం కావు, విశ్వం మిమ్మల్ని గమనిస్తోందని, మీకు మార్గనిర్దేశం చేస్తోందని చెప్పే సంకేతాలు. మీరు ఎంచుకున్న మార్గం సరైనదే అని ఈ సంఘటనలు మీకు భరోసా ఇస్తాయి.
తొమ్మిదవ సంకేతం, ఇతరుల మనస్సును చదవగలిగే సామర్థ్యం పెరగడం. మీరు ఒక వ్యక్తి ముఖం చూడగానే వారు ఏమనుకుంటున్నారో, వారి మనస్సులోని బాధ లేదా సంతోషం ఏమిటో మీరు గ్రహించగలరు. మాటల అవసరం లేకుండానే మీరు ఇతరుల భావాలను అర్థం చేసుకోగలరు. దీనినే ఎంపతి అని కూడా అంటారు. మూడవ కన్ను తెరుచుకోవడం వల్ల మీలో కరుణ, ప్రేమ పెరుగుతాయి. మీరు ఎవరినీ జడ్జి చేయరు, అందరినీ వారి వారి పరిస్థితులకు అనుగుణంగా అర్థం చేసుకుంటారు. ప్రతి మనిషిలోనూ ఒక దైవిక శక్తి ఉందని మీరు గుర్తిస్తారు. మీ ఆలోచనలకు శక్తి పెరుగుతుంది. మీరు ఏం గట్టిగా కోరుకుంటే అది మీ జీవితంలో సంభవించడం మొదలవుతుంది. అందుకే ఈ స్థితిలో ఉన్నప్పుడు సానుకూల ఆలోచనలు చేయడం చాలా ముఖ్యం. ఈ తొమ్మిది సంకేతాలు మీ జీవితంలో కనిపిస్తుంటే మీరు ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక పరివర్తనలో ఉన్నారని అర్థం. ఇది ఒక సాధారణ మార్పు కాదు, మీ ఆత్మ తన పూర్వ వైభవాన్ని పొందుతోందని చెప్పడానికి ఇది నిదర్శనం. పురాతన ఈజిప్షియన్లు, సుమేరియన్లు, భారతీయ యోగులు అన్వేషించిన ఆ పరమసత్యం ఇప్పుడు మీ కళ్ల ముందుకు రాబోతోంది. అయితే ఈ శక్తులు వచ్చినప్పుడు గర్వపడకూడదు. ఆధ్యాత్మిక శక్తి అనేది ఒక బాధ్యత. దానిని సమాజం మేలు కోసం, మీ ఆత్మ వికాసం కోసం ఉపయోగించాలి. మూడవ కన్ను అనేది వినాశనానికి కాదు, జ్ఞానానికి చిహ్నం. ఈ ప్రయాణాన్ని మరింత సులభతరం చేయడానికి మీరు కొన్ని పద్ధతులను పాటించవచ్చు. ప్రతిరోజూ కనీసం ఇరవై నిమిషాలు ధ్యానం చేయడం వల్ల మీ ఆజ్ఞాచక్రం స్థిరంగా ఉంటుంది. సూర్యకాంతిలో సమయాన్ని గడపడం మీ పీనియల్ గ్రంథికి ఎంతో మేలు చేస్తుంది. ప్రశాంతమైన సంగీతాన్ని వినండి. వీలైతే ప్రకృతితో అనుసంధానమవ్వండి. భూమి మీద చెప్పులు లేకుండా నడవడం వల్ల మీలోని అనవసరమైన ఎనర్జీ భూమిలోకి వెళ్ళిపోతుంది. మీ ఆలోచనల మీద నిరంతరం నిఘా ఉంచండి. నెగిటివ్ ఆలోచనలు వచ్చినప్పుడు వాటిని ప్రేమతో పక్కకు నెట్టేయండి. మీరు ఎంత ప్రశాంతంగా ఉంటే మీ మూడవ కన్ను అంత స్పష్టంగా మీకు మార్గం చూపిస్తుంది. విశ్వమనేది ఒక మహాసముద్రమైతే మీరు అందులో ఒక అలలాంటివారు. కాని ఆ అలలోపల కూడా సముద్రపు శక్తే ఉంటుంది. మీ మూడవ కన్ను ఆ శక్తిని మీకు గుర్తుచేస్తుంది. మీరు కేవలం ఈ డెబ్బై ఎనభై ఏళ్ల జీవితానికే పరిమితం కాదని, మీరు కాలాతీతమైన ఆత్మ అని మీకు అనుభవం ద్వారా అర్థమవుతుంది. మరణం పట్ల భయం పోయి జీవితం పట్ల ఒక అపారమైన గౌరవం కలుగుతుంది. మీరు చూసే ప్రతి పువ్వులో, ప్రతి పక్షిలో ఆ దైవాన్ని దర్శిస్తారు. ఇది కేవలం ఆధ్యాత్మికత మాత్రమే కాదు, ఇది ఒక పరిపూర్ణమైన జీవన విధానం. మిత్రులారా, మీలో ఈ తొమ్మిది సంకేతాల్లో ఏవైనా కనిపిస్తున్నాయా? మీరు ఎప్పుడైనా నుదుటి మధ్యలో ఆ ఒత్తిడిని అనుభవించారా? లేదా మీ కలలు నిజమైన సందర్భాలు ఉన్నాయా? మీ అనుభవాలను కింద కామెంట్స్లో పంచుకోండి. ఎందుకంటే మీ అనుభవం మరొకరికి స్ఫూర్తినివ్వవచ్చు. మనం ఒకరికొకరం సహాయం చేసుకుంటూనే ఈ ఆధ్యాత్మిక శిఖరాలను అధిరోహించగలం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఆత్మీయులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన ఆధ్యాత్మిక రహస్యాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. విశ్వం యొక్క ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ సెలవు.